ఫ్రెండ్స్, ఈరోజు శివాజీ మనకి ప్రోమోలో కనిపించాడు. మీరు ఒక విషయాన్ని గమనించాలి. చాలా ట్విస్ట్లు ఉన్నాయి ఈ ప్రోమోలో. మనం కనుక చూసుకున్నట్టయితే శివాజీ వచ్చింది రోహిణి తరఫున. రోహిణి వాళ్ళ ఫాదర్ అండ్ శివాజీ ఇద్దరు కూడా వచ్చారు. అయితే వచ్చింది పేరుకి శివాజీ గారు రోహిణికే, కానీ మొత్తం టార్గెట్ అంతా గౌతమే అని నాకు అర్థమైంది. అయితే టార్గెట్ అని అన్నాం కానీ గౌతమ్కి ఇవ్వాల్సిన చోట ఇవ్వాల్సిన కౌంటర్ ఇచ్చాడు అనమాట మన శివాజీ. ఏంటంటే ఫస్ట్ నువ్వు నీకు రోహిణి కన్నా మంచి అమ్మాయి దొరుకుతుందా అంటే, యష్మి బిజీగా ఉంది, నువ్వు రోహిణితో సెట్ అవ్వచ్చు కదా అంటే, అక్క అన్న యష్మిని అంటే, ఆ యష్మి వర్కౌట్ అవ్వక అన్నావులే అన్నాడు. అది నిజమే కదా. ఫస్ట్ నువ్వు క్యూట్గా ఉంటావు, నీ లుక్స్ చూసి పడిపోయాను అన్నవాడు నిఖిల్తో మాట్లాడుతుంటే అది భరించలేక అక్క అన్నాడు. అది తను కూడా యష్మి కూడా తనేమి నో ఎస్ అని చెప్పలేదు కదా, నాకు తినిపించాంది. తినిపించడం అంటే బిగ్ బాస్ హౌస్లో చాలా కామన్. అంతేకాకుండా టాప్ 1 నుంచి 5 వరకు పొజిషన్స్ కూడా పెట్టడం జరిగింది. దానిలో చాలా మంది నిఖిల్ని టాప్ 2గా పెట్టారు. ఇక ఆ తర్వాత శివాజీ రోహిణి తరఫున వచ్చి విష్ణుప్రియని టాప్ 1లో పెట్టి విష్ణుకే షాక్ ఇచ్చాడు అనమాట. అసలు ఎందుకు అలా చేస్తున్నారు అంటే బిగ్ బాస్ టీం వాళ్ళు విష్ణుని టాప్ 5కి పంపించడం కోసం ఇదంతా ఏమైనా ప్లాన్ చేస్తున్నారా అంటే ఏమో చెప్పలేము మరి.